హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే కారపూస మిక్స్చర్ని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపించినా చక్కగా టేస్టీగా తినేయొచ్చు. చాలా ఈజీగా తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ మిక్స్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక పెద్ద సైజులో ఉన్న గిన్నె తీసుకుని రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకోవాలి, జల్లించుకున్నది. ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కారపూస మంచి కలర్ఫుల్గా కనిపించడానికి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ వేసుకునేటప్పుడు అంతా ఒకేసారి వేసేయకుండా అవసరానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. అప్పుడే మనకి కారపూస కరకరలాడుతూ crispy ga వస్తుందండి. చూసారు కదండి, పిండి ముద్దని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి కారపూస వేసుకునే మిషన్ తీసుకుందాము. కారపూస వేసుకునే ప్లేట్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిషన్కి కాస్తంత ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మిషన్కి పిండి అంటుకోకుండా ఈజీగా దిగుతుందండి కారపూస. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని మిషన్లో వేసుకుని ఉంచుకోవాలి. ఇలాంటి మిషన్ లేకపోయినా మీ దగ్గర ఏ మిషన్ అయితే ఉందో దాంతో కూడా ఈజీగా కారపూస వేసుకోవచ్చండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూసారు కదండి, ఇలా ప్రెస్ చేస్తూ కారపూస అనేది వేసుకోవాలి. మరీ దగ్గరగా కాకుండా మిషన్ అనేది కాస్త దూరంగా ఉండి ఒత్తుకోవాలి. అప్పుడే చేతికి వేడి అనేది తగలకుండా ఈజీగా వేసుకోవచ్చు. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలాగే ఎక్కువసేపు వేగదండి కారపూస, తొందరగానే వేగిపోతుంది. చూసారు కదండి, ఇలా వేగిన కారపూసని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇలానే ఒత్తుకుని వేసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో ఒక కప్పు వరకు పల్లీలు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గింజ లోపలి వరకు వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు వరకు వేపిన శనగపప్పు వేసుకోవాలి, గుల్లపప్పు. ఇవైతే అస్సలు టైం పట్టదండి, ఆల్రెడీ వేగి ఉంటాయి కాబట్టి వెంటనే తీసేసేయాలి. ఇప్పుడు అటుకుల్ని వేయించుకోవాలండి. నేను ఇక్కడ అటుకులు రెండు కప్పుల వరకు తీసుకున్నాను. అటుకులు ఆయిల్లో వేసుకుని వేయించుకునేటప్పుడు డైరెక్ట్గా వేసేయకుండా ఇలా స్ట్రైనర్లో వేసుకుని వేయించుకుంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటాయండి. మీరు కావాలంటే అటుకుల్ని మూడు కప్పుల వరకు తీసుకోవచ్చు. ఇవి కూడా తొందరగానే వేగిపోతాయి. ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్నవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో రెండు గుప్పెళ్ల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకుని కాస్త crispy ga అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, కరివేపాకు చక్కగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు చల్లారిన కారపూసని ఒక గిన్నెలోకి తీసుకుందాము.
ఇలా తీసుకున్న కారపూసని చిన్న చిన్న ముక్కలుగా విరుపుకోవాలి. చూసారు కదా, చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చింది కారపూస. మరి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కాస్త పెద్ద ముక్కలుగా క్రష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న గుల్లపప్పు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేయించుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీకు నచ్చితే జీలకర్ర పొడి కానీ వాము పొడి కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన కారపూసని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంచుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే కారపూస మిక్చర్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.